ఈరోజు మనం కొన్ని మన ఫీలింగ్స్ని, ఎమోషన్స్ని ఎక్స్ప్రెస్ చేయడానికి కొన్ని అద్భుతమైన వర్డ్స్ని మనం ఈరోజు నేర్చుకోబోతున్నాం. ఈ వర్డ్స్ని మనం ఎలా యూజ్ చేయాలి, ఇంగ్లీష్లో ఏ రకంగా సెంటెన్స్ ఫామ్ చేయాలి అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. Hello everyone, welcome back to Easy English Learning. Emotions and feelings అనేవి మూడు రకాలు. ఒకటి Positive ఎమోషన్స్. Positive ఎమోషన్స్ అంటే సంతోషంగా, ప్రౌడ్గా ఇలాగ ఉన్నప్పుడు వాటిని మనము Positive ఎమోషన్స్ అంటాము. అదే రకంగా కోపం వచ్చినప్పుడు కానీ, సాడ్గా ఉన్నప్పుడు కానీ, సో ఇలాంటి కొన్ని ఎమోషన్స్ని మనము Negative ఎమోషన్స్ అంటాము. కొన్ని న్యాచురల్ ఎమోషన్స్ అంటే కామ్గా ఉన్నప్పుడు, బోర్ అనిపించినప్పుడు, సో ఇలాంటి ఎమోషన్స్ కొన్ని ఉన్నప్పుడు వాటిని న్యాచురల్ ఎమోషన్స్ అంటాము. ఈ ఫీలింగ్స్ మనకు కలిగినప్పుడు ఎలా ఎక్స్ప్రెస్ చేయాలి, ఏ వర్డ్స్ వాడాలి, వాటిని ఇంగ్లీష్లో ఎలా సెంటెన్స్ ఫామ్ చేయాలి, ఇంగ్లీష్లో ఎలా చెప్పాలి అనేది మనము ఇప్పుడు ఈ వీడియోలో నేర్చుకోబోతున్నాం. ఇప్పుడు Negative ఎమోషన్స్ గురించి తెలుసుకుందాం. Negative ఎమోషన్స్ ఏమేమి, అవి ఎప్పుడెప్పుడు వాడతాము, వాటి గురించి ఒకసారి చూద్దాం. Okay, so first one is angry. So angry అంటే కోపం. Okay, when you feel upset or annoyed. Okay, so మీరు కలత లేదా చిరాకుగా భావించినప్పుడు దాన్ని కోపం అంటాము. Okay, angry. So ఈ యాంగ్రీ అనే పదాన్ని ఎక్కడెక్కడ వాడతాము, ఎలా వాడతాము ఒక్కసారి చూద్దాం. He was angry when his bike got stolen. He was angry when his bike got stolen. తన బైక్ దొంగిలించినప్పుడు అతనికి కోపం వచ్చింది. He was angry when his bike got stolen. So angry అనే పదం ఇలా వాడచ్చు. Next, she gets angry when people are rude. She gets angry when people are rude. మంచి ప్రవర్తన లేనప్పుడు ఆమెకు కోపం వస్తుంది. సో వేరే వాళ్ళు మంచిగా ప్రవర్తించినప్పుడు తనకు కోపం వస్తుంది అని చెప్పడానికి మనం ఇక్కడ యాంగ్రీ అని వాడతాం. She gets angry when people are rude. Okay, వాళ్ళ ప్రవర్తన బాగలేనప్పుడు తనకు కోపం వస్తుంది అని చెప్తున్నాం. Next next one more sentence is they were angry about unfair decision. They were angry about the unfair decision. అన్యాయంగా తీసుకున్న నిర్ణయంపై, అంటే అది ఫేర్గా లేదు, అంటే న్యాయంగా లేదు, వాళ్ళు తీసుకున్న నిర్ణయం న్యాయంగా లేదు, సో దానికోసం వాళ్ళు కోపంగా ఉన్నారు అని చెప్పడానికి మనం ఇక్కడ యాంగ్రీ అని వాడాం. They were angry about the unfair decision. వాళ్ళు తీసుకున్న డెసిషన్ ఫేర్గా లేదు, అంటే కరెక్ట్గా లేదు, కాబట్టి వీళ్ళు యాంగ్రీగా ఉన్నారు, అంటే కోపంతో ఉన్నారు అని చెప్తున్నాం. నెక్స్ట్ వచ్చేసి సాడ్.
సాడ్ అనేది Negative emotions. ఓకే, సో బాధాకరం. When you feel unhappy, మీరు సంతోషంగా లేనప్పుడు సాడ్ అంటాం. సాడ్ అంటే విచారం, తెలుగులో విచారం అంటాం. ఓకే, సో ఎగ్జాంపుల్ చూద్దాం. She was sad after missing her flight. ఆమె తన విమానం మిస్ అయిన తర్వాత విషాదంగా ఉంది, విషాదంగా అనిపించింది. She was sad after missing her flight. Okay okay next, he felt sad. He felt sad when his pet passed away. He felt sad when his pet passed away. తన పెంపుడు జంతువు చనిపోయినప్పుడు అతనికి బాధగా అనిపించింది. He felt sad when his pet passed away. Next one, they were sad about the news. They were sad about the news. ఆ వార్త విన్నప్పుడు వారికి బాధగా ఉంది. So they were sad about the news. ఆ న్యూస్ వినడం వల్ల వాళ్ళందరూ బాధలో ఉన్నారు, బాధగా అనిపించింది వాళ్ళకి అని చెప్పడానికి మనం సాడ్ అని వాడుతున్నాం. ఓకే, సో జలస్ అంటే అసూయ, మన తెలుగులో అసూయ అంటాం. When you want what someone else has, when you want what someone else has, వేరొకరి వద్ద ఉన్న దాన్ని మీరు కోరుకున్నప్పుడు అసూయ అంటాం. అంటే వాళ్ళ దగ్గర ఉంది నా దగ్గర ఎందుకు లేదు అనే దాన్ని అసూయ అంటాం. వేరొకరి వద్ద ఉన్న దాన్ని మనము మీరు కోరుకున్నప్పుడు దాన్ని అసూయ అంటాము, జలస్ అంటాము. అంటే వాళ్ళకే ఉంది మనకెందుకు లేదు అనే అనే దాన్ని మనం జలస్ అని అంటాం. ఈ జలస్ అనేది ఎప్పుడెప్పుడు ఎలా వాడతామో చూద్దాం. He felt jealous of his friend's success. He felt jealous of his friend's success. తన స్నేహితుడి విజయం చూసి అతనికి అసూయగా అనిపించింది. ఓకే, ఇది ఇక్కడ మనం జెలస్ అని వాడతాం. దీన్నే మనం Positive ఎమోషన్స్ వాడచ్చు. ఎలా వాడచ్చు? He felt proud of his friend success అని వాడచ్చు. సి చూడండి ఎంత చక్కగా ఉందో. He felt proud of his friend success. తన ఫ్రెండ్ విజయం చూసి అతనికి గర్వంగా అనిపించింది అని కూడా చెప్పొచ్చు. ఇది Positive ఎమోషన్స్. సో మనం Negative ఎమోషన్స్ ఇక్కడ ఫెల్ట్ జెలస్ అని వాడాం. Jealous, he felt jealous of his friend success. Okay, అదే next, she was jealous when her sister got a new phone. She was jealous when her sister got a new phone. ఆమె చెల్లెలు కొత్త ఫోన్ తెచ్చుకున్నప్పుడు ఆమెకు అసూయగా అనిపించింది. ఓకే, సో ఈ రకంగా మనం జలస్ అని వాడతాం. ఓకే, She was jealous when her sister got a new phone. Okay, so one more example, they were jealous of their neighbour's beautiful garden. They were jealous of their neighbour's beautiful garden. పొరుగువారి అందమైన తోట చూసి వారికి అసూయగా అనిపించింది. వాళ్ళకి అసూయగా అనిపించిందంట. ఓకే, సో ఇక్కడ జెలస్ అనే పదాన్ని ఇలా వాడతాం. ఓకే, నెక్స్ట్ వచ్చేసి nervous. When you feel worried or anxious, మీరు ఆందోళనగా ఆతృతగా భావించినప్పుడు నర్వస్ అని వాడతాం. Nervous. Okay, I was nervous before my job interview. Okay, so మనం ఆందోళనకరంగా ఆతృతగా భావించినప్పుడు నర్వస్ అని వాడతాం. ఇక్కడ I was nervous before my job interview. నా ఉద్యోగం ఇంటర్వ్యూ ముందు నాకు ఆతృతగా అంటే ఆందోళనగా అనిపించింది, నర్వస్గా అనిపించింది అని చెప్పడానికి ఇక్కడ నర్వస్ అని వాడాం. I was nervous before my job interview. Okay, next coming to another example. She felt nervous while speaking on stage. She felt nervous while speaking on stage. తను స్టేజ్ పైన మాట్లాడేటప్పుడు నర్వస్గా అనిపించింది. తను స్టేజ్ పైన మాట్లాడేటప్పుడు తనకు నర్వస్గా అనిపించింది. She felt nervous while speaking on stage. తను స్టేజ్ పైన మాట్లాడేటప్పుడు నర్వస్గా అనిపించింది. Okay, next, he gets nervous before exams. పరీక్షలకు ముందు అతనికి నర్వస్గా అనిపిస్తుంది. సో అతని ఎగ్జామ్స్ ముందు నర్వస్గా ఉంటాడు. ఓకే, సో ఆందోళనగా ఉంటాడు. ఓకే అని చెప్పడానికి ఇక్కడ నర్వస్ అని వాడతాం. He gets nervous before exams. Okay, and one more important negative emotion is frustration. Okay, so ఇది చాలామందికి వచ్చే emotion frustration. So when things don't go as planned, మనం అనుకున్నప్పుడు అనుకున్నట్లు జరగకపోతే డెఫినెట్గా మనకు విసుగు వస్తుంది, దాన్ని ఫ్రస్ట్రేషన్ అంటాం. ఓకే, సో విసుగు వచ్చినప్పుడు మనం ఫ్రస్ట్రేషన్ అంటాం. మనం అనుకున్నది కాకపోతే డెఫినెట్గా మనకు ఫ్రస్ట్రేషన్ వస్తుంది. ఈ ఫ్రస్ట్రేషన్ని ఎలా వాడాలో ఒకసారి చూద్దాం. She felt frustrated when her computer stopped working. She felt frustrated when her computer stopped working. ఆమె కంప్యూటర్ పనిచేయకపోవడంతో ఆమె విసుగు చెందింది, నిరాశపడింది, ఫ్రస్ట్రేషన్ అయింది. ఓకే, సో సీరియస్గా వర్క్ చేస్తున్నప్పుడు సడన్గా ఆగిపోతే డెఫినెట్గా ఫ్రస్ట్రేషన్ అనేది వస్తుంది. She felt frustrated when her computer stopped working.
Next, he was frustrated with the traffic. He was frustrated with the traffic. అతను ట్రాఫిక్ వల్ల విసిగిపోయాడు, ట్రాఫిక్ వల్ల విసుగు చెందాడు. ఇది జనరల్గా మనందరికీ జరిగేదే. సో జనరల్గా మనం ఫ్రస్ట్రేషన్ అవుతూనే ఉంటాం because of the traffic. Okay, he was frustrated with the traffic. So ఇది frustration. Next, they were frustrated by the constant delays. తిరిగి తిరిగి ఆలస్యం కావడం వల్ల వారంతా ఫ్రస్ట్రేషన్లో ఉన్నారు. ఏ పని చేసినా మళ్ళీ మళ్ళీ ఆలస్యం అవుతుంది. They are frustrated by constant delays. Okay, what are the negative emotions? So negative emotions, angry. First one వచ్చేసి యాంగ్రీ అంటే కోపం. నెక్స్ట్ వచ్చేసి సాడ్. సాడ్ అంటే విచారం. విచారంగా ఉన్నప్పుడు ఎలా వాడాలో మనం నేర్చుకున్నాం. One more negative emotion is jealous, అసూయ. And one more another one is nervous అంటే ఆతృతగా, ఆందోళనగా ఉన్నప్పుడు మనం నర్వస్ అని వాడతాం. నెక్స్ట్ ఫ్రస్ట్రేటెడ్, విసుగు చెందినప్పుడు. సో విసుగుని మనము ఓకే సో ఫ్రస్ట్రేటెడ్ అంటాం. ఇది Negative emotions. సో ఇప్పటి వరకు మనం పాజిటివ్ అండ్ Negative ఎమోషన్స్ గురించి నేర్చుకున్నాం. ఈ పదాలు మీ భావాలను ఇంగ్లీష్లో స్పష్టంగా ఎక్స్ప్రెస్ చేయడానికి మీకు ఉపయోగపడతాయని ఆశిస్తున్నాను. ఇవి మీ రోజువారీ సంభాషణలో ఉపయోగించి సాధన చేస్తే మీ ఇంగ్లీష్ ఫ్లూయెంట్గా మరియు న్యాచురల్గా మారుతుంది. లైక్, కామెంట్ చేయడం, అలాగే షేర్ చేయడం మర్చిపోవద్దు. మీతో పాటు ఇంగ్లీష్ నేర్చుకుంటున్న మీ స్నేహితులతో దీన్ని పంచుకోండి. ఇంకా మరిన్ని ఈజీ ఇంగ్లీష్ పాఠాల కోసం సబ్స్క్రైబ్ బటన్ నొక్కి నోటిఫికేషన్ బెల్ ఆన్ చేసుకోండి.